హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లె మొక్క గురించి చూద్దామండి. మల్లె పూల్ని హెల్తీగా ఎలా పెంచుకోవాలి, అలాగే మొక్కను ఎలా కేర్ చేయాలి, అలాగే కట్ చేసిన మొక్కని మళ్ళీ తొందరగా పువ్వులు వచ్చేటట్టు ఎలాంటి ఫర్టిలైజర్స్ని ఇవ్వాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందామండి. సో ఇక్కడ మల్లెపూలు అయితే ఇప్పుడు చాలామందికి మల్లెపూల సీజన్ అయితే స్టార్ట్ అయింది కదండి. మరి చాలామంది మల్లెపూల గురించి అయితే క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. అలాగే మల్లెపూల మొక్క గురించి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదండి. ఈ మొక్కని ఎండలో పెట్టాలా, నీడలో పెట్టాలా, కటింగ్ ఎలా చెయ్యాలి అని చెప్పి, మరి పువ్వులు ఎక్కువగా పూయాలంటే ఏం చెయ్యాలి అని చెప్పి చాలా డౌట్స్ అయితే ఉంటాయండి. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్లో మీరు నన్ను అడగొచ్చు. నాకు తెలిసినంత వరకు నేను క్లారిటీ ఇస్తాను మీకు. సో ఇంకేంటి అంటే మనకి ఇప్పుడు పువ్వులు బాగా హెల్తీగా పూయకుండా ఒక్కొక్క పువ్వు చిన్న చిన్నగా పూస్తాయి అన్నమాట. మొక్క హెల్తీగా లేకపోతే పువ్వులు అనేవి చాలా చిన్నగా వస్తాయండి. అవి మనకి కట్టుకోవడానికి కూడా పనికిరావన్నమాట. అంటే మాల కట్టడానికి అసలు పనికి రాకుండా పోతాయి అన్నమాట. సో పువ్వులు హెల్తీగా పెరగాలి అంటే మొక్కని ముందుగా మనం హెల్తీ చేయాలి కదండి. మొక్కని హెల్తీ చేయాలంటే ఏం చేయాలి? సో మొక్కని టైంకి కట్ చేయాలి, టైంకి కంపోస్ట్ ఇవ్వాలి, టైంకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, టైంకి మొక్కని చూసుకోవాలన్నమాట, వాటరింగ్ కూడా చేయాలన్నమాట. సో అవన్నీ చేసి మనం మొక్కని కరెక్ట్గా చూసుకుంటే మనకి కావాల్సిన పువ్వులు మల్లెపూలు వస్తాయన్నమాట. సో నేను ఇవాల్టి వీడియోలో కట్ చేసిన మొక్కలు మళ్ళీ ఎలా పువ్వులు ఎక్కువగా పుయ్యాలి, ఎలా పూస్తాయని చెప్పి నేను వాటికి ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేది చెప్తున్నానండి. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఈ మొక్కని కట్ చేసేసి ఆల్రెడీ నాకు రెండో పూత కూడా స్టార్ట్ అయ్యిందండి. రోజుకి ఇన్ని పువ్వులు వస్తున్నాయి అన్నమాట. నేను రోజు రోజు వీడియో చేస్తున్నానండి, రోజు వీడియో పెడుతున్నాను. సో ప్రతిరోజు ఇన్ని పువ్వులు వస్తున్నాయి అన్నమాట. ఎలా అంటే మొక్కని కట్ చేసుకోవడం కూడా అలా ఒక పువ్వు ఒక కొమ్మలో ఒక నాలుగైదు పువ్వులు వచ్చి ఆ కొమ్మలో ఖాళీ అయిపోయిందంటే ఆ కొమ్మను అప్పటికప్పుడు కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మీరు ఆ కొమ్మ ఆ మొక్కకి ఏదైనా కొంచెం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏదైనా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో నేను ఏం చేశానంటే నాకు పువ్వులు డైలీ పువ్వులు మాకు కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా చేయండి, నేను చెప్పినట్టయితే చెయ్యండి. మీకు రోజు మల్లె సీజన్ అంతా పువ్వులు లేకుండా అస్సలు ఉండదండి మొక్క, రోజు అయితే పువ్వులు వస్తాయి అన్నమాట. మొక్కని ఇలా ఒక్కసారిగా ఖాళీ చేయకుండా, అలాగే మనకి మొక్క మొత్తం ఖాళీ అవ్వకుండా అప్పుడప్పుడు వచ్చిన పువ్వులు, అంటే ఈరోజు పువ్వులు వస్తే ఈరోజు చూడండి మొక్కని పువ్వులన్నీ కోసిన తర్వాత మొక్కని ఒకసారి చూడండి. ఆ మొక్కలో ఇంకా ఆ పు కొమ్మలో పువ్వులు లేవని అనుకుంటే ఆ కొమ్మని అప్పటికప్పుడు ఆ కొమ్మని కట్ చేసేయండి. సో అలా మీరు కనుక ఆ రోజుకి ఆ రోజుకి కొన్ని కొమ్మ కొమ్మలు కట్ చేశారంటే మీకు ఆ కొమ్మలు తొందరగా పెరుగుతాయి. ఆల్రెడీ మనకి మొగ్గలుగా ఉంటాయి కదా, అవైతే రేపటి పువ్వులు ఎల్లుండ పువ్వులు పూస్తూనే ఉంటాయి. మనం ఇవాళ కట్ చేసిన కొమ్మ ఇంకో వారం లోపు మళ్ళీ ఆ కొమ్మలో ఇంకొక నాలుగు కొమ్మలు వచ్చి ఇంకా మళ్ళీ ఎక్కువగా పువ్వులు పూయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ గురించి అయితే తెలుసుకుందాం అనమాట.
నేను ఇక్కడ పులిసిపోయిన దోశ పిండి అయితే తీసుకున్నానండి. ఓ రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసుకోవడం నేను చూపిస్తున్నాను అన్నమాట. దోశ పిండి అయితే ఇక్కడ నేను తీసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు ఉంటుంది, రెండు గరిటె ఉంటుంది అన్నమాట. పెద్ద గరిటెతో రెండు గరిటెల దోశల పిండి అయితే తీసుకున్నాను. దానికి ముందు అర లీటర్ దాకా కొంచెం నీళ్లు పోసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ దోశ పిండిని మనం డైల్యూట్ చేసుకోవాలి కదా, ఇది గట్టిగా ఉంది, ఇలాగే మొక్కలకి ఇవ్వలేం కదా, అందుకే దీన్ని కొంచెం డైల్యూట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. దానికి కొద్దిగా నీళ్లు వేసుకొని డైల్యూట్ మొత్తం బాగా చేసుకొని దాంట్లో కావాల్సినన్ని నీళ్ళు అయితే మిక్స్ చేసుకోవాలండి. దీనికి క్వాంటిటీ అయితే ఏమి ఉండదు, ఇంత అంత అనేమి కాకుండా మీరు దాన్ని బాగా పల్చగా నీళ్ళలా చేసుకొని ఇవ్వాలి. ఖచ్చితంగా దోశ పిండి పులిసి ఉంటేనే ఇది మీకు బాగా పనిచేస్తుందండి. అట్లీస్ట్ టూ డేస్ అన్నా పులిసిపోయి ఉండాలి, బయట పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టకుండా. సో ఇలా మీరు వాట్ వాటర్లో డైల్యూట్ చేసుకున్న దోశ పిండి నీళ్ళని మీరు మొక్కలు మొక్కలకి కనుక ఇచ్చారనుకోండి, మల్లి మొక్కలు కానివ్వండి, కరివేపాకు, గులాబీ మొక్క, ఏ మొక్కలకైనా మీరు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఇలా కనుక మీరు ఇచ్చారంటే మొక్క తొందరగా పెరుగుతుంది. అలాగే మొక్క కొమ్మల నిండా పువ్వులు రావటానికైతే హెల్ప్ అవుతుందండి. నేనైతే నా దగ్గర ఉండే మూడు మల్లె చెట్లు ఉన్నాయండి. మూడిట్లకి కూడా నేను మల్లె మొక్కలకి మాత్రమే ఇస్తున్నాను. ఈ వీడియో మల్లె చెట్టు గురించి కాబట్టి మల్లె మొక్కలకి మాత్రమే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇస్తున్నానండి. సో మీరు కూడా తప్పకుండా దోశ పిండి పులిసిపోతే పాడేయకుండా ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ని రెడీ చేసుకుని మీ గార్డెన్లో ఉండే పూల మొక్కలకి ఇచ్చి చూడండి ఒకసారి. పువ్వులు అనేవి విపరీతంగా వస్తాయండి. అస్సలు ఒక్కరోజు కూడా మల్లె సీజన్లో పువ్వులు లేవు అనడానికి లేదనమాట. అంత బాగా, అంత హెల్తీగా, అంత పెద్ద పెద్ద పువ్వులు అయితే పూస్తాయండి. అస్సలు మీకు ఏ డౌటు లేకుండా నేను చెప్పిన ఈ ఫర్టిలైజర్ని మీరు ఒకసారి ఇచ్చి చూడండి, మీకే రిజల్ట్ బాగా తెలుస్తుంది. మల్లెపూలు ఉన్న వాళ్ళకి ఇది ఎంతమందికి తెలుసు ఈ చిట్కా అనేది నాకు కింద కామెంట్స్లో రాయండి. ఈ ఈ నేను చెప్పిన ఈ టిప్స్ని మీరు ఏ పూల మొక్కలకైనా వాడుకోవచ్చండి. మందారపు మొక్క, గులాబీ మొక్క, అలాగే మా చామంతి మొక్కలకి, ఏ మొక్కలకైనా వాడచ్చు. సో ఇది ఇవ్వడం వల్ల ఏంటి అంటే, దోసపిండి ఇవ్వడం వల్ల ఏంటంటే మట్టిలో ఏదైనా పురుగులు కానీ ఫంగస్ కానీ ఏదైనా ఉంటే మట్టి పిహెచ్ లెవెల్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. అందుకే ఈ లిక్విడ్ని ఇస్తామన్నమాట. అంటే ఈ లిక్విడ్ అంటే దోసపిండి పులిసిపోయిన లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. పులిసిన దోస పిండిలో బ్యాక్టీరియాస్ ఫామ్ అవుతాయండి. సో ఆ బ్యాక్టీరియాస్ మట్టిలోకి వెళ్ళిన తర్వాత మంచి బ్యాక్టీరియాస్ని ఉత్పత్తి చేస్తాయి అన్నమాట అవి. సో మొక్కని హెల్తీగా పెరగడానికి కూడా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో అలాగే పువ్వులు ఎక్కువగా రావ రావడానికి హెల్ప్ అవుతుందండి. అందుకే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వాలన్నమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మీరు మంత్లీ ఒక్కసారి ఇచ్చినా కూడా సరిపోతుందండి.
మీరు ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అని మీరు అడగొచ్చు. మంత్లీ ఒక్కసారి ఇచ్చినా కూడా సరిపోతుంది అనమాట. సో అది ఇచ్చిన తర్వాత మట్టి అంతా తెల్ల తెల్లగా ఉంటుంది కదండి, ఒక టూ డేస్ ఆగి ఆ మట్టిని మొత్తం ఏదైనా ఒక మనకి గార్డెన్ టూల్స్ అవి ఉంటాయి కదా, దాంతోపాటు ఒకసారి మట్టిని అంతా తవ్వేయండి. అంటే పైన మొత్తం మట్టినంతా లూజ్ చేసేయండి. లూజ్ చేస్తే అది లోపలికి వెళ్ళిపోతుంది కదా, తెల్లదనం అంతా కనిపించకుండా ఉంటుంది అనమాట. ఒకవేళ అలా పైన తెల్లగా ఉంటే బాగోదు కదా మొక్కల్లో చూడటానికి. సో అందుకే మట్టి అయితే ఒకసారి మీరు లూజ్ చేశారంటే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ కట్ చేసేసానండి. పువ్వులు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. కట్ చేసిన వీడియో కూడా ఉందండి నా దగ్గర. ఇంకా టెన్ టెన్ డేస్ అవుతుంది నేను కట్ చేసి. టెన్ డేస్లో మీరు చూడొచ్చు ఇక్కడ చిగురు అనేది చాలా బాగా వచ్చిందండి. నేను స్ఫటిక వీడియోను కూడా చేశానండి. ఆ పటిక వీడియో కూడా మీకు లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. అలాగే మొక్కని కట్ చేసిన తర్వాత ఇలా వచ్చిందనమాట మొక్క. ఇది కట్ చేసినప్పుడు కూడా వీడియో ఉంది, దాన్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అందరికీ వీడియోస్ని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.